ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష.
సో ఈరోజు Revanth Reddy, Telangana C M Revanth Reddy so social media అకౌంట్ల పైన, యూట్యూబ్ ఛానల్స్ మీద తీవ్రమైన కామెంట్లు చేస్తూ ఉన్నాడు. సో వ్యక్తిగత దూషణలు, ఫ్యామిలీ మీద కామెంట్లు చేసేవారు యూట్యూబ్ ఛానల్స్ని వదిలిపెట్టాము, చాలా భరిస్తున్నాం, చాలా ఓపికతో ఉంటున్నాము. అసలు ఎవరు జర్నలిస్టులు, ఎవరు జర్నలిస్టులు కాదు. ప్రతి ఒడు ఒక ఛానల్ పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వ్యక్తుల మీద కామెంట్లు చేయడం, పెద్దవాళ్ళని గౌరవం లేకుండా, ఒక ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్య ముఖ్యమంత్రిని కనీసం రెస్పెక్ట్ లేకుండా ప్రతి ఒడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈ విధంగా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి Revanth Reddy స్పష్టంగా చెప్తా ఉన్నాడు. సో జర్నలిస్టులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక లిస్ట్ కావాలి, జర్నలిస్టులు కాని వాళ్ళందరూ క్రిమినల్గా చూస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. సో నిజంగానే Revanth Reddy చెప్పిన దాంట్లో న్యాయంగా ఉంది. ఏంటంటే ప్రతి ఒక్కడు ఒక ఛానల్ పెట్టుకోవాలి, ఆ ఫ్యామిలీని వ్యక్తిగతంగా ఇంట్లో ఉన్న భార్యలని, పిల్లలని టార్గెట్ చేసి కామెంట్స్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది.
ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు.
సో ఒక వ్యక్తిని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా తన సహనాన్ని పరీక్షించి తనని వీక్ చేసేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి కొన్ని కుట్రలు చేస్తూ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ బీఆర్ఎస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ సోషల్ మీడియా అకౌంట్లను వేరే వేరే కంట్రీలలో ఆపరేట్ చేయిస్తూ కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ని, కొన్ని వందల ట్విట్టర్ అకౌంట్లు, ఫేస్బుక్ అకౌంట్లు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు క్రియేట్ చేసేసి ఒక వ్యక్తుల మీద, అధికారంలో ఉన్న పార్టీ మీద అయితేనేమి, వాళ్ళ అధికారంలో ఉండే ప్రతిపక్షాల మీద అయితేనేమి లక్షల జీతాలు ఇస్తూ ఒక వందల మందిని మెయింటైన్ చేస్తూ ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నది. సో సోషల్ మీడియా అకౌంట్లను కంట్రోల్ చేయలేక ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని విపరీతంగా ప్రచారం చేయడం వల్ల మానసికంగా కుంగిపోయి ఫ్యామిలీలో చాలా ఇబ్బంది పడే సిచ్యువేషన్కి వస్తూ ఉన్నారు. సో Revanth Reddy చాలా రోజుల తర్వాత కూడా Revanth Reddy మీద విపరీతమైన ట్రోలింగ్ జరుగుతూ ఉన్నది సోషల్ మీడియా అకౌంట్లలో. సో చాలా సందర్భాలలో అనిపిస్తూ ఉంటుంది, Revanth Reddy చూస్తలేడా, కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తలేదా, ఎంత విష విషపూరితమైన దాడి జరుగుతూ ఉంది, వ్యక్తిగతంగా తిడతా ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ తిడతా ఉన్నారు. రేవంత్ రెడ్డిని ఒక చీటర్, ఒక కామెడియన్ లాగా ఒక ముఖ్యమంత్రి పట్టుకుని అంత నీచంగా మాట్లాడుతూ ఉంటే, ఒక ముఖ్యమంత్రినే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే సామాన్య పరిస్థితి, సామాన్య ప్రజల పరిస్థితి ఏందని చెప్పి ఒక్కోసారి ఆవేదన కలుగుతూ ఉంటుంది. సో మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది, మనం ఇంకా సీఎం లాంటి వ్యక్తి అన్ని అధికారాలు చేతిలో పెట్టుకొని ఒక రాష్ట్రాన్ని ఏలుతున్న పోలీస్ వ్యవస్థ కదా కంట్రోల్లో పెట్టుకున్న ఒక సీఎం Revanth Reddy మీద, ఫ్యామిలీ మీద అంత విపరీతమైన దాడి జరుగుతూ ఉంటే ఒక నార్మల్ పర్సన్, ఒక నార్మల్ వ్యక్తుల మీద ఏ విధంగా దాడి జరుగుతూ ఉంటుంది. సో కోర్టులు, పోలీస్ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, ఎందుకు చేస్తున్నాయి, విధంగా ఈ విధంగా రాజ్యాంగంలో ఉందా, ఈ విధంగా వ్యక్తిగతంగా దాడులు చేయొచ్చా, ఫ్యామిలీ మెంబర్స్ని, భార్యలని, పిల్లలని లాగొచ్చా ఈ సోషల్ మీడియా అకౌంట్లలో ఒక్కోసారి బాధ కలుగుతూ ఉంటుంది. సో Revanth Reddy ఈరోజు అసెంబ్లీలో మాట్లాడిన స్పీచ్ తోటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తూ ఉంటాం, వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. లేదా రాజకీయపరమైన విమర్శలు ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి, రాజకీయ నాయకులను కాబట్టి కొట్లాడతాం, ఎదుర్కొంటాం. కానీ ఈ రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల మీద కామెంట్లు చేయడం, కుటుంబ సభ్యులను బయటికి లాగడం, వాళ్ళ వ్యక్తిగతంగా విమర్శించడం, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని హరాస్ చేయడం, ఎంత వల్గర్ లాంగ్వేజ్ అంటే పచ్చి బూతులు. ఒక సోషల్ మీడియా అకౌంట్లలో కొన్ని రూల్స్ ఉంటాయి, కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నప్పుడు దాని బీప్ సౌండ్ అయితేనేమి, ఎడిటింగ్లో అయితేనేమి కొంచెం ట్రిమ్ చేయాల్సి వస్తుంటుంది. సో ఎక్కడ ట్రిమ్ చేయకుండా, పీప్ సౌండ్లు లేకుండా ఉన్నది ఉన్నట్టు పచ్చి బూతులు ఒక విలేజ్లో మాట్లాడుకునే ఒక విధంగా, చదువురాని ఒక సన్నాసులు మాట్లాడుకునే విధంగా సోషల్ మీడియా అకౌంట్లలో, అది కూడా అఫీషియల్ పేజ్ అకౌంట్లలో, లక్షల ఫాలోవర్స్ ఉన్న పేజీలలో ఒక ముఖ్యమంత్రులను, మంత్రులను ఇలా వ్యక్తిగతంగా హరాస్ చేయడం. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఆ కొడాలి నాని, మినిస్టర్గా పనిచేసిన కొడాలి నాని, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, జోగి రమేష్, పేర్ని నాని, రోజా, ఓ చెప్పుకుంటా పోతే వైఎస్ఆర్సీపీలో పెద్ద లిస్ట్ వస్తుంది. సో గతంలో ఎప్పుడూ లేదు, గతంలో ఎప్పుడూ లేదు హుందాగా రాజకీయాలు చేసుకునేటోళ్ళు. రాజా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో వ్యక్తిగత దాడులు లేకుండా, వ్యక్తిగత విమర్శలు లేకుండా, ఫ్యామిలీ ఇష్యూస్ లేకుండా ఒక రాజకీయపరమైన విమర్శలు మాత్రమే ఉండేవి. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చి, ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యక్తిగత విమర్శలు, విపరీతమైన ట్రోల్స్ జరగడం జరిగింది. మెమ్స్ క్రియేట్ చేయడం, లక్షల్లో జీతాలు ఇచ్చి వాళ్ళకి ఒక ఆఫీసులలో మెయింటైన్ చేసి, ఒక మినిస్టర్ స్థాయి అధికారులను, ఐపీఎస్ స్థాయి అధికారులను వాళ్ళని మెయింటెనెన్స్కి ఇచ్చేసి ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు. సో ఇప్పటికైనా ఇప్పటికైనా Revanth Reddy సగం నిర్ణయం తీసుకుంటాడని చెప్పి చెప్తా ఉన్నాడు. సో అసెంబ్లీలో కూడా ఒక చట్టాన్ని అమలు చేసి ఇట్లాంటి వ్యక్తుల మీద శిక్షిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది హర్షించదగ్గ విషయమే. ఆ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అక్కడ వల్లభనేని వంశీ తీసుకొని లోపలేసారు, పోసాని కృష్ణమురళిని లోపలేసేసినారు. ఇంకా దారిలో చాలా మంది ఉన్నారు, ఇంకా మారక మారతలేరు. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి వ్యక్తిగత విమర్శలు చేసే వ్యక్తుల మీద ఎంబడే యాక్షన్ తీసుకొని ఇంకా ఇట్లాంటి వ్యక్తులు సోషల్ మీడియా అకౌంట్లలో పోస్టులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను.